ఇంగ్లీష్లో జీవిత సాఫల్య సంస్కారం అనేది ఒకటి ఇస్తున్నారు అవార్డు. దాని ముందు ముఖ్యంగా మెగాస్టార్ అభిమానిగా నేను ఫస్ట్ గౌరవపడుతున్నానండి. కాలర్ ఎగేసుకొని చెప్తున్నాను, మెగాస్టార్ అభిమానిగా నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు, దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి అభిమాని. ఇక్కడ చూడ, ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను అభిమాని అన్న. ఇక్కడ chiranjeevi గారికి ఇయ్యనంటూ అవార్డు ఏది లేదు. ఫస్ట్ నుంచి సుప్రీం హీరో, సుప్రీం స్టార్, తర్వాత డైమండ్ హీరో, ఆ తర్వాత సుప్రీం హీరో నుంచి మెగాస్టార్ అయ్యాడు. మెగాస్టార్ నుంచి పద్మభూషణ్ డాక్టర్ అయ్యాడు, డాక్టరేట్ ఇచ్చారు, పద్మవిభూషణ్ ఇచ్చారు, పద్మభూషణ్ ఇచ్చారు. చివరికి రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెట్టినటువంటి బ్లడ్ బ్యాంక్, I bank కూడా ఒక అవార్డు ఇచ్చారు. సో ఇంకోటి ఏంటంటే ఆ, మన ఇప్పుడు రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఎక్కాడు. ఎట్లా ఎక్కాడంటే దాదాపు ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేస్తాడు. ప్రతి సినిమాలో ఉన్నట్టు క్యాల్కులేషన్ చేసుకుని చూస్తే ఇరవై నాలుగు రకాల స్టెప్పులు, ఒక స్టెప్ ఒక రకంగా ఇరవై నాలుగు రకాల, అదే ఇరవై ఒక ఇరవై నాలుగు వేల స్టెప్పులు డిఫరెంట్ టైప్లో తను నటించినటువంటి నూట యాభై నూట యాభై ఐదు చిత్రాలకు గాను ఆ, దానికి కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చారు.
ఇరవై నాలుగు వేలు.
తాజాగా ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఇచ్చినటువంటి ఏంటంటే యూకే ప్రభుత్వము లైఫ్ టైం అచీవ్మెంట్ అనేది ఒకటి ఇచ్చారండి. అదేంటంటే దాదాపు సినీ ఫిలింలో నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కొన్ని సేవలకు గాను chiranjeevi గారికి యూకే ప్రభుత్వం బ్రిడ్జ్ ఇండియా సంస్థ అని వాళ్ళు జీవిత సాఫల్య సంస్కారం అని ఒకటి ఇచ్చారు. సో ఇది నేను చాలా చాలా గౌరవపడుతున్నానండి మెగాస్టార్ అభిమానిగా. జై మెగాస్టార్, జై chiranjeevi.